అమ్మ పెట్టే అన్నం సినిమా సక్సెస్ ఎప్పటికీ బోర్ కొట్టవు అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు సక్సెస్ ఈవెంట్లో హైలైట్గా నిలిచాయి. ఈ చిత్ర విజయం తనకు ఎంతో సంతోషాన్నిచ్చిందని, వింటేజ్ చిరంజీవితో పాటు ఆ రోజుల్లో చూసిన వింటేజ్ షీల్డ్లను మళ్లీ ఈ సినిమా ద్వారా చూడడం ఎంతో ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు. పాత రోజుల్లో సినిమా శతదినోత్సవ వేడుకల్లో షీల్డ్ అందుకోవడం ఎంత కిక్కిచ్చేదో ఇప్పుడు ఈ సినిమా విజయం కూడా అదే స్థాయి ఆనందాన్ని పంచిందని ఆయన వెల్లడించారు.
నీకు అఫ్కోర్స్ నీకు సక్సెస్ మామూలే కదా, 47 ఏళ్ళ బట్టి ఓ అనుభవిస్తున్నావు కాబట్టి పెద్ద కొత్త ఏం కాదు. కానీ మాకు మాత్రం చాలా ఎక్సైటింగ్ ఉందంటే, మా రామ్మ కూర్చో, నువ్వు చిన్నప్పటి నుంచి అన్నం తింటున్నావు కదా అని అన్నం ఇవాళ తినమంటే బోరు కొడుతుంది, నేను తిననంటావా? అది అమ్మ వండిందైనా, ఆ తర్వాత భార్య వండిందైనా, ఆ తర్వాత బిడ్డలు మీరు వండిందైనా, ఏదైనా సరే మన అన్నం మన కూరలు జీవితంలో ఎప్పుడు బోరు కొట్టదమ్మా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దానికోసం అరులు చూస్తుంటాం.
సినీ పరిశ్రమలోకి తమ పిల్లలను పంపడానికి భయపడే తల్లిదండ్రులకు ధైర్యాన్నిస్తూ చిరంజీవి కీలక వ్యాఖ్యలు చేశారు. మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఇండస్ట్రీలోకి వస్తామంటే నిరభ్యంతరంగా ప్రోత్సహించాలని కోరారు. ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదని, చిత్ర పరిశ్రమ ఒక అద్దం లాంటిదని ఆయన స్పష్టం చేశారు. మనం ఎలా ప్రవర్తిస్తామో మనకు దక్కే ఫలితం కూడా అలాగే ఉంటుందని, మంచిగా ఉంటే మంచే జరుగుతుందని పరిశ్రమ వాతావరణంపై ఉన్న అపోహలను తొలగించే ప్రయత్నం చేశారు.
హార్డ్ వర్క్ని ఆసరాగా తీసుకుని రండి, ఇది గొప్ప ఇండస్ట్రీ, మీరు అందరూ రాణిస్తారు, చేస్తారు. అది ఆడబిడ్డలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే. సో అది నేను welcome చేస్తున్నాను. దానికి ప్రత్యక్ష సాక్ష్యం సుష్మిత, అలాగే దత్తు గారి పిల్లలు స్వప్న దత్తు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది.
సినిమా నిర్మాణం, బడ్జెట్ కంట్రోల్ గురించి మాట్లాడుతూ మెగాస్టార్ ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఇండస్ట్రీలో ఎవరి వర్కింగ్ స్టైల్ వారిదని చెబుతూనే కొందరు అవుట్డోర్ యూనిట్ బిల్లులు ఎక్కువగా వేస్తున్నారనే విషయాలను ప్రస్తావించారు. అయితే ఈ సినిమా విషయంలో మాత్రం నిర్మాతలు, దర్శకులు పక్కా ప్రణాళికలతో వ్యవహరించారని మెచ్చుకున్నారు. అనుకున్న బడ్జెట్లో కేవలం 85 రోజుల్లోనే ఈ సినిమాను పూర్తి చేయగలడం గొప్ప విషయమని, ఇది నిర్మాతలకు ఎంతో మేలు చేసిందని తెలిపారు. కేవలం తన సినిమా విజయం గురించే కాకుండా సంక్రాంతికి విడుదలైన ఇతర సినిమాల గురించి కూడా చిరంజీవి సానుకూలంగా స్పందించారు. సంక్రాంతి బరిలో నిలిచిన అన్ని సినిమాలు విజయవంతం అవ్వడం ఎంతో సంతోషకరమని, ఇది చిత్ర పరిశ్రమకు శుభపరిణామమని అన్నారు.
నేను ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కోరుకున్నాను, అన్ని సినిమాలు బాగా ఆడాలి, అన్ని సినిమాలు కళకళలాడుతుండాలి, థియేటర్లకి జనం రావాలి అని అన్నందుకు నేను ఆ కోరిక మన్నించి ఏదో ఒకటి సినిమా అర సినిమా కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే దాదాపుగా అన్ని సినిమాలు ఈ సంక్రాంతిలో ప్రజలు ఆదరించారు, వాళ్ళన్నిటికీ సక్సెస్ కలగజేశారు. అవన్నీ కూడా మంచి ఆయా రేంజుల్లో ఆ వాళ్ళకి, ఆ హీరోలకి, ఆ నిర్మాతలకి, ఆ ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి, వాళ్ళందరూ కూడా అలాగే ఈ సక్సెస్ దొరికేందుకు ఇది వెరీ గుడ్ సంక్రాంతి జీవితం.
పోటీతత్వం పక్కన పెట్టి అన్ని సినిమాలు ఆడాలని కోరుకోవడం ద్వారా ఇండస్ట్రీ పెద్దగా తన హుందాతనాన్ని మరోసారి చాటుకున్నారు. చివరిగా తన వయసు, కష్టం గురించి వచ్చిన కామెంట్స్ పై చిరంజీవి ఎమోషనల్ అయ్యారు. ఈ వయస్సులో కూడా ఎందుకింత కష్టపడుతున్నారు అని కొందరు అంటుంటే తనకు భావోద్వేగం కలుగుతుందని అన్నారు. అయితే తనకు కష్టపడడంలోనే అసలైన ఆనందం ఉందని, ఆ కష్టానికి తగిన ఉత్సాహం తన అభిమానులు, శ్రేయాభిలాషుల ప్రశంసల నుంచే లభిస్తుందని మనసు విప్పి చెప్పారు. ఆ ప్రేమే తనను ఇంకా ఉత్సాహంగా పనిచేసేలా ముందుకు నడిపిస్తుందని ముగించారు.